మీకు కనీసం నేను హెచ్ఎం, నేను ఆల్రెడీ రేలంగిలో వేలుపూర్లో అక్కడ చూస్తున్నాను. ఆయన మూడు పీరియడ్లు తీసుకుంటాడు, మూడు కంటిన్యూస్ పీరియడ్లు తీసుకుంటాడు. పొద్దున్న సాయంత్రం రెండు తీసుకుంటాడు. ఆయన డైరెక్ట్ మీ పేరు బయటకు వచ్చేస్తే, మేడం పేరు బయటకు వచ్చేస్తే పిల్లలు పరువు పోద్ది అంటున్నాడంట. బెదిరిస్తున్నాడు, బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఈయన. బ్లాక్ మెయిల్ చేస్తున్నాడంట పిల్లల్ని. మేడం కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఈయన. బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తున్నాడని చెప్పండి ఒకటి. మేడం ఎవరు చెప్పండి, ఎందుకు కడతారు కక్ష? మీరు ఏం తెలియదు పట్టిస్తారప్పుడు ఎందుకు కడతారు కక్ష? ఆ మీ పేరు బయటకు వచ్చేద్ది, మేడం పేరు బయటకు వచ్చేద్ది, పిల్లలు పరువు పోద్ది అంటున్నాడంట.
అసలే అవన్నీ చేస్తే కుదరదు.
బెదిరిస్తున్నాడు, బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఈయన.
అబ్బాయి
బ్లాక్ మెయిల్ చేస్తున్నాడంట పిల్లల్ని. మేడం కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు ఆయన. బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తున్నాడని చెప్పండి ఒకటి.
కూర్చో కూర్చో.
మేడం ఎవరు చెప్పండి, ఎందుకు కడతారు కక్ష?
కొంతమంది టీచర్లు కావాలని నా మీద కక్ష
మీరు ఏం తెలియదు పట్టిస్తారప్పుడు ఎందుకు కడతారు కక్ష?
పిల్లలు వచ్చి నాకు రాతలు
కక్ష ఎందుకు కడతారు?
చెప్పవలసిన అవసరం ఏంటి?
కాదు
వాళ్ళకి చెప్పవలసిన అవసరం ఏంటి?
కక్ష ఎందుకు కడతారు?
ఆడేమో
సార్, పొలిటికల్ బ్లాక్ మెయిల్ చేయడం కరెక్ట్ కాదు. ఆడపిల్లల్ని బ్లాక్ మెయిల్ చేయడం కరెక్ట్ కాదు.
నేను
అరవకు,
ఊరుకో.
అలాగే
మాట్లాడుతుందిగా.
నువ్వు
అసలు టీచర్ టీచర్
అరవకు,
నువ్వు పిల్లల చేతులు
ప్రిన్సిపల్ నువ్వు
ఏ కొట్టదని ఆడపిల్ల ఎప్పుడు కొట్టలేదు.
చేతులు
కాదమ్మా, పీరియడ్స్ వచ్చిన అమ్మాయిని కూర్చోబెట్టవలసిన అవసరం ఏంటి?
కొట్టలేదా? కొట్టలేదా?
నేను ఎప్పుడు ఆడపిల్ల నువ్వు
ఆడపిల్లలు చేత కొట్టలేదు, నేను కొట్టలేదు.
కాదు కాదు, వాడు గురించి
ఎవరో చెప్పించారు వాళ్ళ మీద. బయాలజీ
ఒకసారి
బయాలజీ మేడం గారండి, పీటీఐ గారు, ఉష గారు నన్ను కక్ష కట్టి చీరలు చేశారు మొత్తం.
ఎందుకు కడతారు?
నేను
ఎందుకు కడతారు? కక్ష ఎందుకు కట్టాల్సిన అవసరం ఏంటి? ఆడపిల్లలకి కక్ష కట్టాల్సిన అవసరం ఏంటి? నువ్వు పద్ధతి అయినప్పుడు కక్ష ఎందుకు కడతావు? నువ్వు పద్ధతి అయినప్పుడు కక్ష ఎందుకు కడతావు? నువ్వు పద్ధతి అయినప్పుడు కక్ష ఎందుకు కడతావు?
అలా కాదండి, ఇంత ఇష్యూ జరిగిన తర్వాత మళ్ళీ ఫ్యాన్ కల్లా కూర్చోబెట్టి లోపల కూర్చోబెడతారా మీరు? ఇదేంటి సార్ ఇది?
కొట్టకండి, కొట్టకండి, వైకండి అయ్యా.
మీరు
నువ్వేంట్రా వీడియో
నన్ను ఏమని
దీనికి సొల్యూషన్ చెప్తారా? స్కూల్ బ్యాన్ చేయమంటారా? దీనికి సొల్యూషన్ చెప్తారా? స్కూల్ బ్యాన్ చేయమంటారా?
మీరు అక్కడ కదలకండి, మీరు అతను నుంచోండి అక్కడ, నుంచో అక్కడ.
చేపించు,
అమ్మ తల్లి క్లాసులోకి వెళ్ళండి మీరు అందరూ లోపలికి. అబండాలు కాదు, అబండాలు కాదు, ఒక చిన్నపిల్లలు చెప్తారు అక్కడ పైన.
మాట్లాడుతున్నానా?
అలాగే సార్.
కాసేపు మాట్లాడద్దు. ఆడపిల్లలు అబద్ధాలు ఎందుకు చేస్తారు? మాట్లాడకండి. అది కంప్లైంట్ రాశారు కదా, దాన్ని బట్టి చేద్దాం. మీరు మాట్లాడకండి, మా ఎవరితోటి కూడా గట్టిగా మాట్లాడకండి.
అలాగే సార్.
వాళ్ళు నెమ్మదిగా మాట్లాడతారు, మీరు గట్టిగా మాట్లాడతారు ఎందుకు?
మరి గెంటేసి కొట్టేస్తున్నారు సార్.
కొట్టలేదు, తింటారు ఎందుకు? కొట్టలేదు, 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 కొట్టలేదు,
పని కొట్టరండి, మీరు బయటికి రండి అన్నప్పుడు వచ్చేస్తే ఎవరండి మేము లాక్కొస్తారు?
చేతి రాకపోతే కొడతామని ఎలా ఉండదు తెలుసా?
కొట్టలేదు, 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 ఓకే, కొట్టలేదు, కొట్టలేదు.
ఒక 5 నిమిషాలు వదిలేసి చూపించమంటారా? మీకు కొడితే ఎలా ఉంటుందో?
తప్పుడు మాట మాట్లాడకూడదు. కొట్టలేదు, తింటారు అంతే.
లెటర్ వస్తుంది సార్. లెటర్ మీద ఏ యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు అంటే ఇప్పుడు 10:30 టు 12:30 అంటే టైం ఎంత అయింది? 11. ఒక గంటలో మనం డిఈఓకి మెయిల్ పెట్టారు. మెయిల్ పెట్టేస్తే ఎంక్వైరీ చేస్తారు, ముందు సస్పెండ్ చేస్తారు. రైలింగ్ లాగే. రైలింగ్ లాగే సస్పెండ్ అవుతుంది, పోతాడు అంతే.
ఎంతమంది? ఆరు మంది అంటున్నారు. అక్కడ క్లాస్ అందరూ పెడతారు, అవసరం అయితే సంతకాలు పెడతారు సార్.
ఇదేంటి?
పెడతారు ఖచ్చితంగా.
చెప్పు, నీ పేరేంటి?
నా పేరు అరవింద్ సార్.
అరవింద్.
సార్.
నేను అనేది ఏంటంటే, నాకు రెండు పాయింట్లకి ఇక్కడ నేను వచ్చాను. ఓన్లీ పనిష్మెంటా లేదా ఆడేమైనా మిస్బిహేవ్ చేశాడా? మిస్బిహేవ్ చేశాడని మీరు చెప్పారు, బాగానే ఉంది. పిల్లల ద్వారా కూడా అమ్మ టచ్ చేశాడా, గోడ గుద్దేశాడని అడిగింది అంతే.
ఆవిడ
ఎక్కడ టచ్ చేయడని అడగలేదు నేను. గోడ గుద్దేయడా, టచ్ చేయడా? టచ్ చేయడం ఈ లోపల మొహమాట పడుతుంది. మొహమాట పడుతుంటే అనుమానం వచ్చింది. మళ్ళీ ఎందుకైనా మంచిది నిర్ధారించి అది చెప్పండి మనం, అంతేగాని మేము సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేస్తే పోయింది, నాకెందుకే సపోర్ట్?
సార్, ఒక విషయంలో మగవాళ్ళే చెప్పలేరు వాళ్ళు.
సపోర్ట్ చేయాల్సిన అవసరం మన ఆడపిల్లలు లేరా?
ఇది వాస్తవం.
మన ఆడపిల్లలు లేరా?
మగవాళ్ళకి ఓపెన్ అయ్యి చెప్పలేరు వాళ్ళు.
తండ్రికి కూడా చెప్పలేరండి.
వస్తాం కదా.
తల్లికే చెప్పలేరు.
అందుకే వెంటనే వచ్చాం.
ఎంఈఓ గారి రిపోర్ట్ మీరు రాసుకుంటారా?
సార్, రాసేస్తాం సార్.
మీరు రిపోర్ట్ రాసి మరి ఎస్ఐ గారికి
స్టేట్ వెబెక్స్ ఉంది సార్ ఇప్పుడు. ఒక గంట ఆగండి. స్టేట్ వెబెక్స్ ఉంది. డిఈఓ గారికి మెసేజ్ పెడతాను. డిఈఓ గారు ఏం చెప్తే చెప్పండి.
ఏంటంటే నేను పైన మేడం గారిని కూడా మాట్లాడాను. పిల్లల్ని అడిగాను. పిల్లలు చెప్పింది జరిగింది చెప్పారు. మీరు ఎవరికైనా చెప్పారా అన్నాను. ఉషా మేడం గారు చెప్పామన్నాను.
సరేండి.
ఉషా మేడం గారు చెప్పామని చెప్పారు. మేడం గారిని కూడా అడిగాను. చెప్పింది వాస్తవం కాదమ్మా చెప్పారు, నేను ఎవరికి షేర్ చేయలేదు, చెప్తుంది మాత్రమే, కానీ మీ పేరెంట్స్ తీసుకొచ్చి మాట్లాడించుకోండి అని చెప్పారు. మాకు ఏం చెప్పారు ఆవిడంటే, పేరెంట్స్ మీరు మీ పేరెంట్స్.